హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి అనేది మేము చాలా బాగా చేసుకున్నామండి. మేము ప్రతి సంవత్సరం ఏంటంటే సాయంత్రం పూట వినాయకుని మండపాలు అనేది 9, 11, 21 అనేది మేము చూసి దండం పెట్టుకొని వస్తామండి. గుంటూరులో 99 అడుగులు గల గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సౌత్ ఇండియాలోనే అతి పెద్ద విగ్రహం అండి. చూడ్డానికని వెళ్ళాము, చాలా బాగుందండి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కొన్ని గణేష్ మండపాలను చూసుకొని వచ్చాము. అసలు ఒక్కొక్క గణపతి అయితే చాలా క్యూట్గా కళగా ఉన్నాయండి. ఈవినింగ్ టైంలో కూడా పండగ సందడి చాలా బాగా కనపడిందండి. చాలామంది చూడ్డానికి అనేది వచ్చారు. ఇక్కడ ఈ మండపంలో అండి హారతి ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. అసలు మనకి అట్లాగ నించోవాల్సిందే, అంత మంచిగా ఇచ్చారు. ఫ్లోటింగ్ కూడా ఫుల్గా ఉన్నారండి. జై బోలో గణేష్ మహారాజ్కి, గణపతి బప్పా మోర్యా.